Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు బాలింతలకు పచ్చిమ కూర కింద పెట్టే గసగసాల కూరను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి వీడియోలో చూద్దాము. ఈ కూర మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో పెడుతున్నాను. చాలా సింపుల్గా అయిపోతుంది, అలాగే చాలా కమ్మగా కూడా ఉంటుంది ఈ కూర. బాలింతలనే కాదు ఎవరైనా కూడా ఈ కర్రీని చేసుకుని తినవచ్చు. సింపుల్ ప్రాసెస్తో టేస్టీగా ఈ గసగసాల కూరను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక కప్పు వరకు గసగసాలను తీసుకున్నాను. ఇవి మనకు టైం ఉంటే కనుక ఒక పావు గంట సేపు నానబెట్టుకుని అయినా మిక్సీ చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా గసగసాలను తీసేసుకుని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తర్వాత ఒకసారి పౌడర్ కింద గ్రైండ్ చేసుకోవాలి. గసగసాలు మన ఇష్టం, మనం తినే కూరను బట్టి గసగసాలను వేసుకోవచ్చు. నేనైతే ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు గసగసాలను తీసుకుని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను. చూడండి, ముందుగా ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి. మెత్తని పౌడర్లా చేసుకున్న తర్వాత వాటర్ వేసుకుని పేస్ట్లా గ్రైండ్ చేసుకుంటే కనుక మనకు గసగసాలు అన్నవి మెత్తగా నలుగుతాయి. ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ వేసుకుని దీనిని మళ్ళా పేస్ట్ కింద గ్రైండ్ చేసుకుంటే కనుక మనకు గసగసాల పేస్ట్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత సిల్క్ అండ్ స్మూత్గా ఉందో. ఇలా ఉంటే కనుక మనకు కర్రీ అన్నది బాగా వస్తుంది. ఇప్పుడు ఈ గసగసాల పేస్ట్ని పక్కన పెట్టేసుకుని కర్రీ ప్రాసెస్లోకి వెళ్దాము. స్టవ్ పై కడాయి పెట్టుకుని అందులోకి పప్పు నూనె కానీ లేదంటే గానుగ నూనె కానీ వేసుకోవాలి. ఒక ఫోర్ టీ స్పూన్స్ వరకు నూనెను వేసుకుని తర్వాత వెల్లుల్లిపాయలను ఇలా తొక్కవలుచుకుని వేసుకోవాలి. బాలింతలకు ఎప్పుడూ కూడా వెల్లుల్లిపాయలు ఎక్కువగానే పెడతారు, అందుకని ఈ కూరలో మనం వెల్లుల్లి ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. నేనైతే పప్పు నూనె వేసుకున్నాను కాబట్టి కొద్దిగా నూనె ఎక్కువగానే వేసుకున్నాను. అదే నార్మల్ నూనె అయితే ఇంతకన్నా కొంచెం తక్కువగా నూనె వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయలు ఫ్రై అవుతున్నప్పుడే పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా కరివేపాకు, ఒకటి లేదా రెండు ఎండుమిర్చిని వేసుకోవాలి అంతే. బాలింతలకు ఎప్పుడూ కూడా కారం ఎక్కువగా వేసి వండరు, అందుకని ఒకటి లేదా రెండు ఎండుమిర్చిని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పోపు దినుసులు ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న ఈ గసగసాల పేస్ట్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మిక్స్ చేసుకోవాలి, లేదంటే అడుగు పట్టే ఛాన్సెస్ ఉంటుంది. బాలింతలకు ఉల్లిపాయ కూడా పెట్టారు, అందుకని నేనైతే ఉల్లిపాయ కూడా వేయట్లేదు. మీరు నార్మల్గా ఈ కర్రీని చేసుకుంటే కనుక ఒక ఉల్లిపాయని చిన్నగా చాప్ చేసుకుని వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే చిటికెడు పసుపు వేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయ వేసుకుంటే కనుక కూర మరికొద్దిగా ఎక్కువగా అవుతుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తే కనుక మనకు ఆయిల్ సెపరేట్ అవుతుంది. చూడండి, ఇప్పుడు ఇందులోకి ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ని వేసుకోవాలి.
ఈ వాటర్ వేసుకుని గసగసాల పేస్ట్ని అంతటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్లో ముందుగా గసగసాల పేస్ట్ వేగడం వల్ల మనకు కూర అన్నది కమ్మగా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకున్న తర్వాత ఫిఫ్టీ ఎంఎల్ వరకు కాసి చల్లార్చిన పాలు కానీ లేదంటే పచ్చి పాలు కానీ వేసుకోవాలి. పాలు వేసుకోవడం వల్ల కూడా కూర కమ్మగా బాగుంటుంది. ఇప్పుడు ఈ పాలు అలాగే వాటర్ గసగసాల పేస్ట్ బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని మనకు ఆయిల్ పైకి తేలేంత వరకు మీడియం టు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ కూరను ఉడికించుకోవాలి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్కి నాకు కూర ఇలా ఉడికి ఆయిల్ పైకి తేలుతుంది. ఈ విధంగా కూర రెడీ అయిపోతే సరిపోతుంది, పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టే. ఈ స్టేజ్లో ఒకసారి సాల్ట్ అవి సరిపోయినా లేదో టేస్ట్ చూసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకుని మనం సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో సింపుల్గా బాలింతలకు పచ్చిమ కూర గసగసాల కూర రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్లో బాలింతలకనే కాదు, మనం కూడా ఎప్పుడైనా కూడా చేసుకుని తినవచ్చు. టేస్ట్ బాగుంటుంది, అలాగే కమ్మగా కూడా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేస్తే కనుక ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. చూడండి, మనకు ముద్ద ముద్దలో కూడా వెల్లుల్లిపాయ తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. Thanks for watching.